ప్రభునందు ప్రియమైన మా సహోదరులారా, సహోదరులారా, ఫిబ్రవరి 3వ తారీఖున దైవమర్మములు అను పుస్తకములో నుండి నిర్గమకాండం 25వ అధ్యాయము 8వ వచనం, నేను వారిలో నివసించునట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. ఆదికాండం 28వ అధ్యాయములో దేవుడు యాకోబునకు తెలిపిన విషయమునే కొన్ని వందల సంవత్సరాల తర్వాత మరీ వివరముగా సీనాయి పర్వతం మీద ప్రత్యక్ష గుడారపు రూపముగా మోషేకు బయలుపరచెను. పర్వతము మీద మోషే అనేక విషయములను చూచెను. అందులో ఒకటి మహిమగల దేవుని ఇంటి దర్శనము. సీనాయి పర్వతంపై మోషేకు దేవుడు కనుపరిచిన ఆ ఇల్లు ప్రస్తుతము దేవుడు నిర్మించుచున్న ఇంటి యొక్క ఛాయ మాత్రమే అని హెబ్రీ పత్రికలో చదువుచున్నాము. ధైర్యమును, నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన యెడల మనమే ఆయన ఇల్లు అని అపోస్తలుడైన పౌలు హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 6వ వచనంలో చెప్పుచున్నాడు. దేవుడు నిర్మించుచున్న ఇంటిలో మనకు పాలి భాగము ఏ విధముగా లభించును? మీరు నేనెవర్నని చెప్పుకొనుచున్నారని ప్రభు అయిన యేసుక్రీస్తు శిష్యులను అడిగెను. అందుకు పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పెను. అందుకు యేసు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచెనే గాని నరులు నీకు బయలుపరచలేదు. ఈ ప్రత్యక్షత అను బండ మీద నా సంఘమును కట్టుదును అని చెప్పెను. క్రీస్తును గూర్చి మనకు అవసరమైనది శరీరానుసారమైన ప్రత్యక్షత కాదు గాని ఆత్మానుసారమైన ప్రత్యక్షతయే. దైవిక ప్రత్యక్షతలో ఎంత ఎక్కువగా మనం ప్రభువును ఎరుగుదుమో అంత ఎక్కువగా దేవుని మందిర నిర్మాణమున అవసరమైన సామాగ్రిని సమకూర్చుదుము. దేవుడు ఈ మాటలను మనందరి కొరకై దీవించునుగాక. ఆమేన్.